Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మీకు aaradhana silks నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నాను అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 96, మనకి guntur సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది షాప్ అయితే వచ్చేసరికి. అండ్ ఇక్కడ వచ్చేసరికి కంప్లీట్ మీకు catlog saree collection అయితే ఉంటుందండి. సో వన్ బై వన్ అయితే చూద్దాము. అండ్ ఈరోజు వచ్చేసరికి మీకు క్లియరెన్స్ సేల్లో కాస్ట్ టు కాస్ట్ సేల్లో అయితే ఇవ్వబోతున్నారు. ఎవరు మిస్ చేసుకోవద్దు, కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ మీకు single saree కూడా courier చేస్తారండి. అండ్ ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. ఇవన్నీ కూడా మీకు catlog collection అయితే రెడీగా ఉంది. సో షాప్లోకి అయితే వెళ్ళిపోదాం. సో స్టాక్ అయితే రెడీగా అయితే ఉందండి. సో క్లియరెన్స్ సేల్ అయితే చూపిస్తున్నాను. అండ్ ఈరోజు కలెక్షన్ అయితే చూద్దామండి. పార్ట్ 2లో మంచి ఇంకా బడా ఆఫర్ ప్రైజెస్తో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఈ సారీస్లో ఎనీ 4 తీసుకోవచ్చు. ఇంకా వీటిలో కావాలంటే మీకు డిజైన్స్ కూడా అయితే ఉంటాయి. నేను శాంపుల్గా కొన్ని సారీస్ మాత్రం చూపిస్తున్నాను. సో ప్రైస్ వచ్చేసరికి ఎనీ 3 సారీస్ అండి, ఓన్లీ ఎనీ 4 సారీస్ అండి, ఓన్లీ 1000 రూపీస్ పడుతుంది. 4 చీరలు 1000 రూపాయలు మాత్రమే అనమాట. డిజైన్స్ కూడా మారుతాయి. విత్ మనకి జెరీ సారీస్ అయితే అంటారనమాట. జెరీ శారీ కలెక్షన్ అండి, విత్ ఫ్లోరల్ డిజైన్స్లో అయితే ఉంటున్నాయి. ఎనీ 4 తీసుకోవచ్చు. ఓన్లీ the price వచ్చేసరికి మీకు 1000 రూపీస్ మాత్రమేనండి. ఇంకా బోల్డ్ అంత కలెక్షన్ అయితే ఉంటుంది. మీరు అలా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అయితే ఉంటుంది, అలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో కాస్ట్ టు కాస్ట్ చేయాలండి ఈరోజు కలెక్షన్ అయితే. అండ్ క్యాటలాగ్స్లో ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చూపిస్తాను, స్కిప్ చేయొద్దండి, ఎండింగ్ వరకు చూసేద్దాం. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి శారీ విత్ డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్లో అయితే ఉంటుంది. అండ్ చీర మొత్తం వచ్చేసరికి మీకు ఏంటంటే మామిడి పిందెలు, డబల్ మ్యాంగో విత్ మనకి సిల్వర్ ప్రింటెడ్ అయితే వస్తుంది. అండ్ ఎస్పెషల్లీ దీనికి ఏంటంటే విత్ మనకి లేస్ ఇస్తున్నారండి. స్మాల్ కట్ వర్క్ లేస్ అయితే ఉంటుంది. అండ్ క్వాలిటీ వచ్చేసరికి మీకు జెన్యున్ క్వాలిటీలో అయితే ఉంటుందండి. With printed and self design కూడా అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ సారీ ఇలా ఉంటుంది అనమాట. అండ్ వేసుకుంటే అవుట్ఫిట్ కూడా అయితే బాగుంటుంది. జస్ట్ ఒక పిక్ అయితే చూపిస్తాను, సేమ్ పీస్ అనమాట. అండ్ దీనికి వచ్చేసరికి క్వైట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. 5.5 మీటర్ శారీ అయితే ఉంటుందండి. విత్ లేస్ అనేది శారీ మొత్తం రన్ అవుతుంది. అండ్ దీనికి వచ్చేసరికి ఇలాగా డార్క్ ఎలిఫెంట్ గ్రే అండి, బ్లూ లాగా కనిపిస్తుంది బట్ బ్లూ కాదు. ఎలిఫెంట్ గ్రేలో మల్టీ థ్రెడ్ వర్క్ ఉంటుంది, విత్ కట్ వర్క్తో అయితే ఇస్తున్నారు. అండ్ ఇది కూడా వచ్చేసరికి మీకు కాస్ట్ టు కాస్ట్ సేల్ అయితే పెట్టేశారు. ఎంత పడుతున్నాయండి?
379.
ఓన్లీ 379 రూపీస్ మాత్రమేనండి. మీరు వచ్చేసరికి ఒక 500కి అలా కూడా సేల్ చేసుకోవచ్చు అనమాట. హోల్సేల్ ప్రైస్ అండి నేను మెన్షన్ చేస్తుంది. రిటైల్ తీసుకుంటే ఒక 30 రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసరికి కనకాంబరం షేడ్, లైట్ బ్లూ వస్తుంది, ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుందండి, గ్రే కలర్ అండ్ అలాగే మీకు అప్పల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ లైట్ పింక్ షేడ్ ఉంటుంది. టోటల్గా 6 పీస్ catlog సెట్.
అండ్ వేర్ చేస్తే అవుట్ఫిట్ ఇలా ఉంటుందండి. మీరు ఏదంటే పిక్స్లో చూసి కూడా టిక్ మార్క్ పెట్టి పంపించవచ్చు, అలా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. హోల్సేల్ అండ్ రిటైల్ షాప్ ఇదైతే. అండ్ వన్ మోర్ కలెక్షన్ అయితే చూద్దామండి. బ్యూటిఫుల్ కలెక్షన్, లేజర్ జార్జెట్ అయితే వస్తుందండి. క్వాలిటీ పరంగా మాత్రం చాలా అంటే చాలా మెత్తగా అయితే ఉంటుంది. అండ్ అన్ని హైలైట్ కలర్స్ ఏనండి. ఇందులో ఎస్పెషల్లీ వచ్చేసరికి మీకు హాఫ్ వైట్లో అయితే ఉంటుంది with pink colour combination. And ఇది వచ్చేసరికి మీకు క్యామెల్ డిజైన్ అయితే వస్తుందండి. ఒంటెల డిజైన్తో విత్ ఫ్లవర్ డిజైన్తో లేజర్ జార్జెట్, అసలు పట్టుకుంటే ఎంత మెత్తగా ఉందో. అండ్ సిల్వర్ గ్లిటరింగ్ డిజైన్ అయితే వస్తుంది. సేమ్ టూ సైడ్ కూడా మనకి సేమ్ బార్డర్ అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా హైలైట్ అండి. ఎస్పెషల్లీ ఇందులో మాత్రం ఏ ఒక్క చీర తీసుకున్నా కానీ ఖచ్చితంగా మీరే హైలైట్ అవుతారు. ఎక్కడ కొన్నారు అని అడగాల్సింది, అంత బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. దీనిలో వచ్చరికి green colour, red colour, blue ఉంటుంది. ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, యూనిఫామ్ బ్లూ అండ్ టొమాటో రెడ్లో లైట్ షేడ్ అయితే వస్తుందండి. అండ్ అలాగే వచ్చరికి బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. అండ్ ఒకసారి క్యాటలాగ్ అయితే చూపిస్తాను, ఎవరు ఫస్ట్ చూస్తే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. అండ్ పళ్ళు కూడా హైలైట్ అవుతుందండి, డబుల్ పళ్ళు ఇస్తున్నా దీనికైతే మీకు. చాలా బాగుంది కదా వేర్ చేస్తే మాత్రం. ఓన్లీ the price వచ్చేసరికి మీకు హోల్సేల్ ప్రైస్ అండి 369 రూపాయలు పడుతుంది. సింగిల్ తీసుకుంటే ఒక 30 రూపీస్ మాత్రమే వేరియేషన్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు బ్రాసో శారీస్లో అయితే చూపిస్తానండి. దట్టు మీకు గోల్డెన్ బ్రాసో అయితే వస్తుంది. లాస్ట్ వీడియో మొత్తం సిల్వర్ బ్రాసో చూపించాను, ఇప్పుడు వచ్చేసరికి ఎస్పెషల్లీ గోల్డెన్ బ్రాసోలో విత్ షిబోరి డిజైన్ అండి. అండ్ అలాగే బ్రైట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి సింపుల్ జెరీ లైన్స్తో హైలైట్ చేస్తున్నారు. చాలా మీడియం బార్డర్ అయితే వస్తుందండి వీటికైతే మాత్రం. అండ్ ఇందులో కలర్స్ అయితే చూద్దామండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్, నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ వస్తుంది, రెడ్ వస్తుంది, రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు చాక్లెట్ బ్రౌన్ అండి. ఇదైతే వచ్చేసరికి మీకు చాక్లెట్ బ్రౌన్ వస్తుంది. అండ్ అలాగే లైట్ పికాక్ బ్లూ షేడ్ అయితే వస్తుంది. అండ్ వైన్ కలర్ కాంబినేషన్ అండి, dark uniform blue colour combination వస్తుంది. అండ్ కలర్స్ మీకు ఏ కలర్ నచ్చినా పిక్ చేసుకోవచ్చు. హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి 359 రూపీస్ అండి. అండ్ కాస్ట్ టు కాస్ట్ సేల్లో అయితే ఇస్తున్నారు. క్లియరెన్స్ సేల్ అయితే నడుస్తుందండి మనకి ఆరాధన సిల్క్స్లో. షాప్ నెంబర్ 96 సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది. డైరెక్ట్గా ఒక్కసారి మీరు విజిట్ చేయండి, ఇంకా బోల్డ్ అంత కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ క్యాటలాగ్ అయితే చూద్దాము. ఇందులో వేర్ చేస్తే అవుట్ఫిట్ అనేది ఎలా ఉంటుంది అనేది. And simple and cool collection అండి, విత్ బ్లౌజ్ కూడా హైలైట్ అవుతుంది. అండ్ వన్ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో వచ్చేసరికి 8 piece catalogue set. And first one వచ్చేసరికి ఇది మీకు బ్లౌజ్ పీస్ అంటే షిబోరిని చిన్న షిబోరి ఇస్తున్నారు విత్ గోల్డెన్ బ్రాసోతో. అండ్ పళ్ళు చూద్దాం. సో ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి, ఆల్ ఓవర్ సారీ. పళ్ళు కూడా సింపుల్గా ఉంది ఇందులో.
అండ్ నెక్స్ట్ బ్రాసోలోని ఇంకొక వెరైటీ అయితే చూపిస్తున్నానండి. శారీ మొత్తం వచ్చేసరికి మనకి ఇలా లైన్స్ వస్తాయి, సెల్ఫ్ లైన్స్. అండ్ మనకి ఇది వచ్చేసరికి కూడా మీకు గోల్డెన్ బ్రాసో స్టైల్లో అయితే వస్తుంది. అండ్ డబుల్ బోర్డర్ అండి. ఇది వచ్చేసరికి ఎక్కడ ప్రింట్ ఏమీ రాదు, జెరీ లైన్స్తో హైలైట్ చేస్తున్నారు. విత్ మనకి డిజిటల్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇలా చెట్లు చెట్లు డిజైన్తో అయితే చేస్తున్నారు. లీఫ్ అనుకోవచ్చు అండ్ ట్రీ ప్యాటర్న్ అయితే అనుకోవచ్చు, అక్కడక్కడ ఉంటుందండి. అండ్ దీనిలో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్స్ అయితే చూద్దాము. మనకి లైట్ పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ అలాగే వచ్చేసరికి మీకు లైట్ ఆరెంజ్ షేడ్ వస్తుందండి, కనకాంబరం shade, pink colour combination, Lux green shade వస్తుంది. And mustard yellow colour combination అండి. And next rust colour combination వస్తుంది, లైట్ బ్లూ షేడ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసరికి రమా బ్లూ కలర్ కాంబినేషన్. సో ఓవరాల్గా వచ్చేసరికి 8 పీస్ catlog సెట్ ప్రైస్ వచ్చేసరికి 359 రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి. సింగిల్ తీసుకుంటే ఒక 30 రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది. అండ్ క్యాట్లాగ్ కూడా అయితే చూపిస్తాను. అండ్ పళ్ళులో వచ్చేసరికి కొంచెం లీఫ్ ప్యాటర్న్ అనేది హెవీగా ఇస్తున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు సింపుల్ అండ్ ప్లెయిన్ వస్తుందండి, జస్ట్ బ్రాసో లైన్స్ అయితే వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ థీమ్ అండి. కంప్లీట్ బ్లాక్ మీద మీకు వచ్చేసరికి డిజైన్ అనేది మారుతుంది ఇందులో. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ వస్తుంది. అండ్ క్వాలిటీ పరంగా అన్నీ సేమ్ అయితే వస్తున్నాయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కూడా మీకు వర్క్ చేంజ్ అవుతుంది, కలర్ కాంబినేషన్ ఒకటే కానీ మీకు వర్క్ చేంజ్ అవుతుంది. వాటర్ సీక్వెన్స్ డిజైన్ అయితే వస్తుందండి. సీక్వెన్స్ అనేది కనపడదు, బట్ ఏంటంటే భలే మెరుస్తుంది, ఆల్ ఓవర్ వస్తుంది మీకు డిజైన్ అయితే వచ్చేసరికి. కంప్లీట్ డిజైనర్ వేర్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో వచ్చేసరికి సిల్వర్, గోల్డ్, కాపర్ మిక్సప్ షేడ్లో అయితే ఇస్తున్నారు. చక్క లతల డిజైన్ వస్తుంది, ఫ్లవర్ బంచెస్ డాట్స్ డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ మళ్ళీ చేంజ్ అవుతుంది వర్క్ అనేది. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక సింపుల్ వన్ అనమాట. అండ్ ఇవి మీకు కావాలనుకుంటే రిపీటెడ్గా కూడా అయితే ఉన్నాయి, అలా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఎంత పడుతుందండి సెట్?
379 madam.
379 rupees only అండి. సింగిల్ తీసుకుంటే ఒక 30 రూపీస్ మాత్రమే వేరియేషన్, అంటే 490 రూపాయలు పడుతుంది. చిచి 409 రూపాయలు పడుతుంది. ఓకే ఓకే, చాలా బాగుంది. But black and red colour combination ఎవరికి ఇష్టమైతే వాళ్ళు పిక్ చేసేసుకోవచ్చు అండి. ఓన్లీ 379 అండి, shipping extra. And next one వచ్చేసరికి మీకు సిల్కోనాలో కూడా ఇంకా చాలా కలెక్షన్ అయితే వచ్చేసిందండి. దట్టు మీకు మోస్ట్ వాంటెడ్ శారీస్. ఇది కూడా క్యాటలాగ్ శారీస్ స్టైల్లో అయితే ఉంటుంది. 8 డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయండి. జస్ట్ ఏంటంటే ప్యాటర్న్కి ఒక 4 4 అయితే చూపిస్తున్నాను. ఇంకా బోల్డ్ అంత కలెక్షన్ ఉంటుంది. విత్ షిఫాన్ క్వాలిటీ అయితే వస్తుందండి. That box item ఎంత పడుతుందండి?
199 madam.
199 rupees అండి హోల్సేల్ ప్రైస్. అండ్ సింగిల్ తీసుకుంటే ఒక 30 రూపీస్ ఇందులో కూడా మీకు వేరియేషన్ ఉంటుంది. అండ్ 199 కాబట్టి ఎనీ 5 సారీస్ తీసుకోవచ్చు అండి. ఓన్లీ 1000 రూపీస్ అయితే పడుతుంది. సిల్క్ ఉన్న శారీ కలెక్షన్ ఇంకా చాలా ఉంది ఇందులో అయితే. సో వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. అండ్ డైరెక్ట్గా వచ్చి కూడా మీరు చూసుకోవచ్చు. శాంపుల్గా మాత్రం కొన్ని పీసెస్ అయితే పెట్టేశాను.